Korutla B R S M L A doctor Sanjay కీలక వ్యాఖ్యలు చేశారు. ఆయన మాట్లాడుతూ, నన్ను అధికార పార్టీలోకి ఆహ్వానించారు, అయితే నన్ను కొనాలంటే వాడి బాబులు తాతలు దిగిరావాలని ఘాటు వ్యాఖ్యలు చేశారు. తాను వేలాది మంది ప్రాణాలను కాపాడిన డాక్టర్ అని, చిల్లర రాజకీయాలు చేయనని స్పష్టం చేశారు. రాజకీయాలు ప్రజల కోసం ఉండాలే తప్ప కమిషన్ల కోసం కాకూడదని వ్యాఖ్యానించారు. తన గురించి మాత్రమే మాట్లాడతానని, ఇతరులపై అనవసర వ్యాఖ్యలు చేయనని ఆయన అన్నారు. నాకు కావాల్సింది నా అక్క చెల్లెళ్ళు, రైతన్నలు బాగుండడం మాత్రమే అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు.
ఎప్పుడైనా మంచిని మంచి అనాలే, చెడుని చెడు అనాలే, మంచిని మంచి అనాలే, చెడుని చెడు అనాలే. రాజకీయాల్లో మన అందరం బతకనికి రాలే. రాజకీయం ప్రజలకు సేవ చేయడానికి ఒక విధానం. చాలా మందికి రాజకీయాలంటే కమిషన్లు ఇచ్చుడు, పైసలు తీసుకున్నాడు. డాక్టర్ సంజయ్ అంటే నన్ను కొనాలంటే ఇప్పుడు చాలా మంది నాయకులు పార్టీ మారిండ్రమ్మా. మా ఎమ్మెల్యే పక్కన ఎమ్మెల్యే ఒక జగిత్యాల ఎమ్మెల్యే పార్టీ మారిండు, అట్లా చాలా మంది మారిండ్రు. నన్ను కూడా ఒకడు వచ్చి అడిగిండు, మరి నీకు కూడా, మరి నువ్వు కూడా మారుతావా అంటే నేనేమన్నా తెలుసా, డాక్టర్ సంజయ్ని కొనాలంటే వాని బాబమ్మ వాని తాతమ్మ కూడా రావాలని పలికానని చెప్పాను. అది నా ధైర్యం. ఎందుకంటే నిజాయితీగా బత్త కాబట్టి. చాలా మందికి నిజాయితీ లేదు కాబట్టి భయపడి అటు ఇటు ఊపుతారు. నేను నిజాయితీగా బత్తా. మనిషికి వంద మంది ప్రాణాలు కాపాడినా నేను. మీ అందరు తెలుసుంటారు డాక్టర్ సంజయ్ అంటే ఎవరు. వేల మంది ప్రాణాలు కాపాడినా. పిచ్చి రాజకీయాలు, చిల్లర రాజకీయాలు నేను ఇప్పుడు చేయను, భవిష్యత్తులో చేయబోను. నాకు కేవలం కావాల్సిందల్లా నేను ఏ రోజు ఆ నాయకుని ఈ నాయకుని తిట్టి బతక. ఇప్పుడు నా గురించి చెప్పుకుంటా, నేను మంచి ఉన్నా చెడ్డున్నా మీరు నిర్ణయించాలి అంతే. నేను వేరే వాళ్ళని తిట్టుకుంటా, నా భోజనం కలుపుకోను నేను. సో ధైర్యంగా ఉంటా, ఎందుకంటే నిజాయితీగా ఉంటా, ధైర్యంగా ఉంటా. వందకు వంద శాతం నాకు కావాల్సిందల్లా కేవలం నా మహిళలు మంచిగా ఉండాలి, నా రైతన్నలు మంచిగా ఉండాలి, నా యువకులు మంచిగా ఉండాలి, మంచిగా బతకాలనేది నాకు కావాల్సింది. జై తెలంగాణ.